హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చింతపల్లిలో ఈ మరి చక్కటైన ఈ గ్రౌండ్ని చూడండి. ఇక్కడ చాలా మీటింగ్లు జరుగుతుంటాయండి. అలాగే మీటింగ్ అంటే మరి ఇక్కడ ఒక పెళ్ళి కూడా జరుగుతుందేమో. ఆ వేణుతో మొత్తం మరి సామాన్లు దించుతున్నారు అక్కడ. చూస్తున్నారు కదా. మరి అక్కడ ఈ గ్రౌండ్లోని చాలా చక్కటైన మరి స్థలం అండి. ఇది చాలా పెద్ద స్థలం అన్నమాట. ఇక్కడ అన్ని ఏదైనా మనం పెట్టుకోవడం బాగుంటుంది. ఏదంటే మీటింగ్లు, మరి వాలీబాల్ కానీ క్రికెట్ కానీ అన్నీ ఇక్కడ టోర్నమెంట్ అవుతుంటుంది ఇక్కడ. అలాగే మరి రాజకీయాలు కూడా మరి మీటింగ్లు కూడా జరుగుతుంటాయి. మీటింగ్ అంటే మరి ఈ 2 వారాల క్రితంలోనే మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ రావడం జరిగిందట. మరి చెప్తూ ఉండారు మన వాళ్ళు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మీటింగ్ జరిగిందని చెప్తూ ఉన్నారు. అవునండి, చాలా చక్కటైన గ్రౌండ్ అన్నమాట. స్థలం చాలా చక్కటైన స్థలం అన్నమాట. ఈ చింతపల్లిలోని ఇదండి. ఇక్కడ ఎక్కడంటే కాపీ ఆ జంక్షన్ దగ్గర, కాపీ బోర్డు జంక్షన్ దగ్గర, జంక్షన్ అన్నమాట. దాని ఎదురుగే ఉన్నదన్నమాట. ఇదండి మరి చాలా చక్కటైన గ్రౌండ్ అన్నమాట. ఇక్కడ ఉంది, అన్ని విధాలుగా బాగుంటుంది అన్నమాట. మీరు చూడాలంటే చింతపల్లి సంత నుంచి ఇలాగా ముందుకు వస్తే ఈ గ్రౌండ్లోని వస్తారా ఫ్రెండ్స్. మీరు కూడా చూడవచ్చు, రావచ్చు అండి. చాలా చక్కగా ఉందన్నమాట. నేను అయితే వచ్చానండి. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. అవన్నీ మంచి తోటలు అండి, అవి అన్ని తోటలు అన్నమాట. బారిగుడి పక్కన తోటలు, అవన్నీ తోటలు, కాపు తోటలు, మిరియాల తోటలు ఉన్నాయన్నమాట. చాలా చక్కగా ఉంది గ్రౌండ్ అయితే వెరైటీగా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోను మరి తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. THOLUGURU TRIBAL YouTube ఛానల్ని మీ అభిప్రాయం తెలియజేయండి.